ఇందిరమ్మ రాజ్యంలో ఇందిరమ్మ కాలనీని పూర్తిగా నిర్లక్ష్యం చేస్తున్నారని ప్రజలు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. గ్రేటర్ warangal 14వ డివిజన్లో ఇందిరమ్మ కాలనీ ఏర్పడి 18 సంవత్సరాలు గడుస్తున్నా రోడ్లు, డ్రైనేజీలు లేక ఇబ్బంది పడుతున్నామని వారు తెలిపారు. కనీస మౌలిక సదుపాయాలు కల్పించాలని స్థానిక ఎమ్మెల్యేకు, అధికారులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవటం లేదని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇందిరమ్మ కాలనీ దుస్థితిపై మరింత సమాచారం మా warangal ప్రతినిధి రాము అందిస్తారు.
అని చెప్తున్న ప్రభుత్వం ఇందిరమ్మ కాలనీనే విస్మరిస్తున్న ఘటన warangal లో చోటు చేసుకుంది. warangal 14వ డివిజన్ సంబంధించి ఇక్కడ ఇందిరమ్మ కాలనీ ఏర్పడి 18 సంవత్సరాలు గడుస్తుంది. అప్పటి మంత్రిగా కొనసాగిన బసవరాజ్ సారయ్య చొరవతో ఇక్కడ indiramma illu కేటాయించారు. అప్పటి నుంచి కూడా ఇక్కడ చాలామంది ఇక్కడే గడుపుతున్న పరిస్థితి. కానీ ఇక్కడ మాకు కనీస మౌలిక సదుపాయాలు లేవు, డ్రైనేజ్ లాంటి సదుపాయాలు లేవు, కనీసం మమ్మల్ని పట్టించుకునే నాదురే లేదని చెప్పేసి ఇక్కడ కాలనీ వాసులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. వాళ్ళకి వచ్చిన సమస్య ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేస్తా. చెప్పండి, మీ పేరేంటి, మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు, మీకున్న ప్రధాన సమస్యలు ఏంటి?
ఈ కలకోటి శ్రీధర్ నా పేరు. మేము ఇక్కడ ఉన్నవాటి ఒక 8 ఇయర్స్ అవుతుంది. 8 ఇయర్స్ నుండి ఇప్పుడు చాలా వరకు నేను వచ్చిన కన్నా అంతకుముందు చాలా వాళ్ళు మన వాళ్ళు ఉన్నారు. వాళ్ళు కూడా ఎమ్మెల్యే గారి దగ్గరికి, కార్పొరేటర్ దగ్గరికి, డివిజన్ ప్రెసిడెంట్ దగ్గరికి తిరిగిళ్ళు. అయినా కానీ ఇక్కడ రోడ్లు సౌకర్యము ప్లస్ ఇంకొక డ్రైనేజీ ప్రాబ్లము ఇవన్నీ మేము వేస్తాం వేస్తాం అంటారు కానీ ఇంతవరకు వచ్చి చేసింది లేదు. పిల్లలు తిరుగుతారు చాలామంది, పెద్దోళ్ళకి కానీ ముసలి వాళ్ళకి కానీ పిల్లలకు కానీ
ఇక్కడ ఎంతమంది ఎన్ని కుటుంబాలు ఉంటాయండి ఇక్కడ?
ఉంటాయి. ఇక్కడ దగ్గర దగ్గర 450 నుంచి 400 ఇండ్లు ఉంటాయి. కాబట్టి ఇక్కడ మాకేమన్నా అంటే వాళ్ళను ఇప్పుడు కార్పొరేటర్ వాళ్ళని కానీ ఎమ్మెల్యే వారిని కానీ అడిగినా కానీ వాళ్ళు ఏమన్నా అంటే ఓట్లు మీకు తక్కువ ఉన్నాయి, ఓట్లు లేవు అని అనడం జరుగుతుంది. 300 నుండి 350 ఓట్ల వరకు మాకు ఇక్కడ ఉన్నాయి. ఆయన అప్పుడు ఎమ్మెల్యే నాగరాజ్ సారు క్యాన్వాసింగ్ వచ్చినప్పుడు మేము బదిలాడి చెప్పినాం, ఎర్రబెల్లి స్వర్ణ గారు నేను కూడా వాళ్ళతో ఉన్నా, సార్ ఇట్లా వ్యవస్థ ఉన్నది, ఇది indiramma illu బసవరాజ్ సార్ అన్న ఇచ్చిండు, చాలా ఘోరాతి ఘోర పరిస్థితులు ఉన్నది, రోడ్లు లేవు, drainage problem, central lighting problem, plus bus సౌకర్యం లేదు. చాలా అంటే చాలా అంగన్వాడీ కేంద్రంలో శ్మశాన వాటిక అయితే దారుణం అండి. శ్మశాన వాటిక అయితే మేము చెత్తలో పెడతాం. మొన్నకి ఈ అమ్మాయికి ఇట్లా చనిపోతే చెత్తలో పెట్టినాం. అంత ఘోరమైన పరిస్థితి ఉన్నది. అసలు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి ఇది మన ముసలమ్మకుంట ఫేస్
మీరు ఇప్పుడు మీకు ఇన్ని సమస్యలు స్థానిక ఎమ్మెల్యే కేఆర్ నారాయణ దృష్టికి కానీ దాని తర్వాత కలెక్టర్కు ఈ అధికారులకు ఫిర్యాదు చేశారండి?
చేసినాం. ఇప్పుడు మన ఎమ్మెల్యే నాగరాజు గారికి ఫిర్యాదు చేసాం 4-5 సార్లు, ప్లస్ మన కార్పొరేటర్ గారికి కూడా ఫిర్యాదు చేసాం. మొన్న కూడా కలిసి వచ్చినాం. చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే చేస్తాం చేస్తామని అడుగుతారు కానీ చేసుడు లేదు. కొద్దిగా చాలా సమస్యలు ఉన్నాయి. సమస్యలు కూడా ప్రభుత్వం తొందరగా పరిష్కరించాలని మా యొక్క ఆలోచన. చాలా ఇబ్బందికరంగా ఉన్నది. చాలా అంటే చాలా.
అమ్మ మీరు చెప్పండి, మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడే నివాసం ఉంటున్నారు, మీకున్న సమస్యలు ఏంటి, మీరు ఈ విషయం అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా? అమ్మ,
తీసుకొచ్చాను. నా పేరు విజయలక్ష్మి అండి. మేము ఇక్కడ 15 సంవత్సరాల కాంచెల్లి ఉంటాము. ఇంతవరకు మాకు రోడ్లు మోరీలు ఎవి లేవు. కలెక్టర్ దాకా పోయినా మేము, కలెక్టర్ ఆఫీస్కి పోయినాము, వినతి పత్రాలు ఇచ్చినాము, వస్తాం చేస్తామని మున్సిపాలిటీ ఆఫీస్కి కూడా పోయినామండి. మేమందరం ఒక 50-60 మందిని దాకా పోయినా కూడా అప్పుడు కూడా ఇట్లనే ఏ ప్రభుత్వం వచ్చినా కూడా మాకు ఇలాంటి సమస్యలే ఎదురవుతున్నాయి. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక కూడా మాకు మంచి జరుగుతుందని అనుకున్నాం, కానీ ఆ ప్రభుత్వం కూడా ఇట్లనే చేస్తుంది.
మీ అందరికి ఓట్లు ఓట్లున్నాయమ్మా?
ఉన్నాయండి ఇక్కడనే. మేము వచ్చిన కాంచెలు ఒక సంవత్సరం తర్వాత నుండే మేము ఇక్కడ ఓట్లు, ఆధార్ కార్డులు, రేషన్ కార్డులు అన్నీ మేము ఇక్కడనే చేసుకున్నాము. ఇక్కడనే ఇస్తాను ఓట్లు కూడా. కానీ మాకు ఈ బాధలు మాత్రం తప్పుతలేవు. ఏ అధికారి దగ్గరికి పోయినా కూడా మేము చేస్తాం చేస్తామని అంటారు కానీ చెయ్యట్లేదు. ఈ రోడ్లు, మోరీలు, శ్మశాన వాటిక కోసం అయితే మేము చాలాసార్లు తిరిగినామండి. తిరిగినా కూడా అదే స్థలం చూపెట్టిళ్ళు. మొన్న మేము సాఫ్ చేయించుకొని శవాన్ని అక్కడ చేసుడైంది, చెత్తల పెట్టుడైంది. మోరం పోపించుకొని అది చేసుకొని మేము కొన్ని పైసలు చేసుకొని కూడా మేము ఇక్కడ అది ఇది ఏర్పాటు చేసుకుంటున్నాం. కానీ ఏ అధికారి వచ్చినా కూడా
కాదమ్మా, ఇది అంతకుముందు వరకు ఇది గ్రామ పంచాయతీ ఉండే, దాని తర్వాత ఇప్పుడు మున్సిపాలిటీలో కలిసింది. ఇది అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉన్నది. కానీ దీన్ని అధికారులు ఎందుకు పట్టించుకుంటారు? అంటే మీరు తక్కువ జనాలు ఉన్నారనా, ఓట్లు లేరనా, లేకపోతే ఎందుకు వదిలేస్తారు మిమ్మల్ని ఇట్లా?
మేము అన్నప్పుడల్లా ఓట్లు లేవని అంటారు. కానీ మాకు ఇక్కడ 200-300 ఓట్ల దాకా ఉన్నాయండి. వాళ్ళు ఎందుకు పట్టించుకుంటారో వచ్చి చూస్తాండ్రు. కొలుసుడు మట్టుకే అవుతుంది, కొలతలు తీసుకున్నాడు చేసుడు, ఇగత్తది అగత్తది, ఇంత శాంక్షన్ అయింది అంత శాంక్షన్ అయింది అంటాండ్రు. కానీ అది చేసుడు లేదు, ఏం లేదు.
మీరు చెప్పండి, మీరు ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుంచి ఉంటున్నారు, మీకున్న సమస్యలు ఏంటి? పూర్తిగా అంటే కనీసం శ్మశాన వాటికి కూడా లేకుండా ఎవరన్నా చనిపోతే అంత్యక్రియలు చేయడానికి ఇబ్బంది అవుతుందని చెప్తున్నారు, ఏ విధంగా చూడాలి?
చాలా ఇబ్బంది అవుతుంది. వాస్తవంగా ఏంటిదంటే నేను వచ్చి 15 సంవత్సరాలు అవుతుంది. చాలా వాటర్ వర్షాకాలం వస్తే చాలా ఇబ్బంది, చాలా అంటే చాలా ఇబ్బంది. ఎవరైనా పిల్లలకి హాస్పిటల్ తీసుకుపోవాలన్నా చాలా ఇబ్బంది, అంత బురద, అంత బేదారం ఘోరంగా ఉంటుంది. ప్లస్ ఇంకోటి ఏంటిదంటే శ్మశానం కూడా కరెక్ట్ లేదు ఇక్కడ. ఇక చనిపోవాలంటే అక్కడ కోట్లింగాల గుడి అని ఉంటుంది, ఆడికి తీసుకుపోయి చేసుకోవాలి. అక్కడ కూడా కరెక్ట్ ఉండదు, అంత బొంద పందులు అంత గలీజ్గా ఉంటుంది. అది కూడా మాకు ఇక్కడ లేదు, చాలా ఇబ్బందిగా ఉంటాను.
గతంలో ఏనుమాముల గ్రామ పంచాయతీ పరిధిలో ఉండే, దాని తర్వాత గ్రేటర్ warangal మున్సిపాలిటీలో కలిసిన తర్వాత కూడా మా కాలనీ మాత్రం ఏమాత్రం అభివృద్ధి చెందడం లేదు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉండి ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినా కూడా మాకు ఎలాంటి న్యాయం జరగడం లేదు. ప్రభుత్వాలు మారుతున్నా కూడా మమ్మల్ని కనీసం పట్టించుకోవట్లేదు. పేరుకు మాత్రం ఇందిరమ్మ రాజ్యం, ఇందిరమ్మ ప్రభుత్వం చెప్తున్న కాంగ్రెస్ ప్రభుత్వం కూడా మమ్మల్ని నిర్లక్ష్యం చేస్తుంది. కనీసం మేము ఇక్కడ గ్రేటర్ సిటీలో ఉంటున్నాం, మాకు కనీసం మౌలిక సదుపాయాలు లేవు, డ్రైనేజ్ వ్యవస్థ లేదు. వర్షం పడితే మాకు రోడ్డు ఎక్కడ ఉంటుందో మోరు ఎక్కడ ఉంటుందో తెలియని పరిస్థితి. ఇక్కడ చుట్టుపక్కల ఉన్న ఖాళీ ప్లాట్లలో మురికి నీరు చేయడం వల్ల దోమలతోటి మాకు చాలా ఇబ్బందికరంగా మారుతుంది. మా పిల్లలు కూడా జ్వరాల బారిన పడుతున్నారు. కనీసం ఇక్కడ ఎవరైనా మృతి చెందితే ఖననం చేయడానికి కూడా కనీస వైకుంఠధామం కూడా లేకపోవడం చాలా విచారకరం అని చెప్పి ఇక్కడ వీళ్ళు తెలియజేస్తున్న పరిస్థితి. ఇదే విషయం ఎమ్మెల్యేకి చెప్పిన, అధికారులకు చెప్పినా కనీసం మమ్మల్ని ఓటు బ్యాంక్ లాగా చూస్తున్నారు, కానీ మాకు ఎలాంటి న్యాయం జరగదని చెప్పేసి వీళ్ళు ఆగ్రహం వ్యక్తం చేస్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ భిక్షపత్తు రాము, Mega9TV, Warangal.